And they sung as it were a new song before the throne and before the four beasts and the elders twenty-four, and no man could learn that song but the hundred and forty-four thousand which were redeemed from the earth. ఈ యొక్క భూలోకములో నుండి భూలోకములో నుండి కొనబడిన వారే తప్ప ఇంకా మరి ఎవరును ఈ యొక్క పాటను పాడలేరు, నేర్చుకొన జాలరు అని ఈ ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనాల్లో చూస్తూ ఉన్నాము. ఇది క్రొత్త కీర్తన. ఈ భూలోకములో నుండి కొనబడిన వారు వీరు, ఆ నూట నలభై నాలుగు వేల మంది. వీరు తప్ప ఎవరు ఆ కీర్తన నేర్చుకొనజాలరు. విశేషమైన ఈ యొక్క ఆ అద్భుతమైన వీణల వాయిద్యములతో, సంగీత విద్వాంసుల వాయిద్యములతో సమానమైన ఈ యొక్క పాట, క్రొత్త పాట మధురముగా పరలోకము నుండి వినిపించుచూ ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇటు గంభీరమైన స్థుతులతో దేవుని మహిమపరచుచు, ఘనపరచుచు, ప్రభువుకి ఇంపుగా సొంపుగా ప్రభుకు ఈ యొక్క కొత్త కీర్తన పాడుచూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ప్రభువుకి ఇష్టమైనది ఆయన బిడ్డలు, ఆయన భక్తులు, పరిశుద్ధులు స్తుతించుట, కొనియాడుట, సంగీతములతో క్రొత్త కీర్తనతో ప్రభువుని ఆరాధించుట ఇష్టమైన ఈ యొక్క కార్యము. ఈరోజున ఆలోచన చేద్దాము. ప్రభుకి ఇష్టమైన పని దేవుని స్తుతించుట, కీర్తించుట, కొనియాడుట. ప్రభు స్తుతిస్తూ ప్రభును స్తుతించుచూ ఉన్న ఈ యొక్క భక్తులు నూట నలభై నాలుగు వేల మంది. వీరు పరిశుద్ధులు. దేవునికి మహిమ కలుగునుగాక. వీరు ప్రభుతో నిలబడ్డారు, ఆ సింహాసనం ఎదుట ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజున దేవుని సన్నిధి ఎక్కడ ఉంటుందో అక్కడ ప్రభు కూడా ఉంటారు. అక్కడ దేవుని భక్తుల స్వరము వినుటకు, ఆనందించుటకు ప్రభు ఇష్టపడుతూ ఉంటాడు. ఇంకా దీనిని ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.